Welcome to our channel. నేను మీ ప్రశాంత్. గత కొన్ని రోజులుగా సినీ ఇండస్ట్రీలో నిర్మాతలకు, ఎగ్జిబిటర్స్కి, డిస్ట్రిబ్యూటర్స్ మధ్య చర్చ కొనసాగుతూ ఉంది. ఇదే క్రమంలో బండ్ల గణేష్ గారు కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అసలు మరి ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సో అసలు సినీ ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది, గత కొన్ని రోజులుగా అయితే చర్చనీయాంశంగా మారిపోయింది. ఇదే క్రమంలో బండ్ల గణేష్ గారు కూడా ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఎగ్జిబిటర్లకి రావాల్సిన కమిషన్ బేస్డ్ అయితే రిలీజ్ టైంలో బాగుంటుంది, మేము నష్టపోకుండా ఉంటాము. ఈ కమిషన్ బేస్ కాకుండా పర్ డే రెంట్ల కింద గట్రా పెడితే థియేటర్స్ డిస్ట్రిబ్యూటర్లు బాగానే ఉన్నాయి, బట్ మేము ఇబ్బంది పడుతున్నాము అని ఎగ్జిబిటర్స్ ఈ జూన్ ఫస్ట్ నుంచి థియేటర్స్, సింగిల్ స్క్రీన్ థియేటర్స్ బంద్కు పిలుపునిచ్చారు. సో దాని మీద చర్చోపచర్చలు అయ్యాయి. ఇప్పుడు అంత టాపిక్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు సినిమా రిలీజ్ అవుతుందనే టైంకే మళ్ళీ ఈ స్ట్రైకులు బందులు ఏంటి అంటే దీని వెనక మళ్ళీ వైసీపీ హస్తమేనా ఉందా, ఇట్లా రకరకాల యాంగిల్. పాప వైసీపీ వాళ్ళ కింద సంబంధం ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును.
సో ఏంటి ఈ విషయం మీద చర్చలు జరిగాయి. వాళ్ళు యాక్చువల్గా నిన్నటితో నిన్న దిల్ రాజు గారి మీటింగ్లు అవన్నీ అయిపోయాక నేను బంద్ చేయట్లేదు కూడా అనౌన్స్ చేసేసారు. అయితే ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఏదైతే ఉందో అది కీలకం వ్యవహరిస్తుంది. అండ్ మోరోవర్ తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్కి సంబంధించి ప్రభుత్వం తరపున ఉన్న ప్రతినిధి దిల్ రాజు గారు. సో ఆయన కూడా ఇట్లా ఎగ్జిబిట్, ఎందుకంటే ఆయన ఒక థియేటర్ డిస్ట్రిబ్యూటర్ ఆ స్థాయి నుంచి ప్రొడ్యూసర్ అయిన వ్యక్తి కాబట్టి సాధక బాధలు అన్నీ తెలుసు. ఆయన గుప్పిట్లో కూడా కొన్ని థియేటర్స్ ఉన్నాయని చాలామంది చెప్తుంటారు. సో వీటన్నిటి మీద ఆయన చర్చలు ఒక బాధ్యతగా తీసుకొని జనరల్గా సురేష్ బాబు గారు కానీ, దిల్ రాజు గారు కానీ, లేకపోతే అరవింద్ గారు కానీ వీళ్ళందరూ మాట్లాడుతుంటారు. సో దిల్ రాజు గారు మాట్లాడి ఇది చేసిన సమయంలో వాళ్ళు మొత్తానికి విత్డ్రా అయ్యారు. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ గారు మొన్న ఒక లే ఇండస్ట్రీకి సంబంధించి ఒక కామెంట్ చేశారు, లేఖ రాశారు, కామెంట్ చేశారు సంథింగ్. అంటే గత ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులు పెట్టింది ఇండస్ట్రీని, దానికి ఎగ్జాంపుల్ ఆయన సినిమాయే కదా. భీమ్లా నాయక్ లాంటి సినిమాకి పది రూపాయల రూపాయల టికెట్ ఏంటంటే, వకీల్ సాబు అలాంటి సినిమాలకు చాలా ఇబ్బంది పెట్టారు కదా ఆడనివ్వకుండా.
అవును.
అంత అయినప్పటికీ ఎప్పుడు ఎవ్వరు ఏ ఇండస్ట్రీ ఎవ్వడు మాట్లాడలేదు, నోరెత్తలేదు. ఇప్పుడు మేము అన్నిటికీ సహకరిస్తాం, మమ్మల్ని వచ్చి కలవండి, మాతో మాట్లాడండి, చేపిస్తాం అన్నప్పటికీ కూడా ఎవరూ ముందుకు రావట్లేదు, ఏమీ చేయట్లేదు. నిజంగా ప్రభుత్వం అంటే ఫిల్మ్ ఇండస్ట్రీకి గౌరవం లేదా, గౌరవం తగ్గిందా అనే విధంగా ఆయన ఒక స్పందన అయితే చేశారు. దాన్ని అల్లు అరవింద్ గారు కూడా సమర్థించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అన్న వ్యాఖ్యలు కరెక్టే అనిపిస్తున్నాయి. ఏదంటే సమస్య ఉంటే ఒక సమాఖ్యగా వెళ్ళి చర్చించుకోవడము, మాట్లాడుకోవడము ఏదో చెయ్యాలి. అలా చేయడం వల్ల ఇండస్ట్రీలో ఉండే ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ తద్వారా వాళ్ళ మీద డిపెండ్ అయిన కొన్ని వందల మంది కార్మికులు ఇబ్బంది పడతారు కదా.
అవును.
అవేం ఆలోచించుకుని సింపుల్గా మేము బంధు పిలుపునిస్తున్నామంటే ప్రభుత్వాలు ఎందుకు, సమాఖ్యలు ఎందుకు, యూనియన్లు ఎందుకు? సో దాని మీద అయ్యేసరికి దిల్ రాజు గారు మొత్తానికి ఏదో చేశారు, ఓకే అయింది. ఇదిలా ఉంటే బండ్ల గణేష్ గారు ట్వీట్ చేశారు, ఇండస్ట్రీలో నటులు ఎక్కువైంది అయిపోతున్నారు, ఆస్కా ఆస్కార్ నటులు కమల్ హాసన్లు ఎక్కువ మంది అయిపోతున్నారు అన్నట్టుగా ఒక ట్వీట్ చేశాడు.
హుహు.
అండ్ ఒకవైపు దిల్ రాజు గారి ఎగ్జిబిటర్స్తో మీటింగ్లో సమావేశం మాట్లాడి చర్చిస్తున్నప్పుడే ఆయన అలా పెట్టడం వల్ల ఇండైరెక్ట్గా ప్రొడ్యూసర్ కౌన్సిల్లో ఉండే లోకలోకలన్నీ బయటకు వచ్చాయా?
హ్మ్.
రాష్ట్రాలుగా అయితే విడిపోయింది, కానీ ఇండస్ట్రీ పరంగా ఒకలాగే ఉంది, తెలుగు ఇండస్ట్రీగానే ఉంది కదా.
అవును.
సో అందుకు తెలుగు ఇండస్ట్రీగా ఉండడం ఒక రీజన్ అయితే, దాన్ని ఏమంటారు, సెన్సార్ బోర్డు కూడా ఒకటే ఉంది, ఎందుకంటే లాంగ్వేజ్కి ఒకటే ఉంటుందట సెన్సార్ బోర్డు కూడా. సో సెన్సార్ బోర్డు కూడా ఒకటే ఉంది, అది కూడా హైదరాబాద్ బేస్ అయ్యే ఉంది తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి. సో అలాంటప్పుడు తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి అక్కడ తెలంగాణ ఇండస్ట్రీ, ఆంధ్ర ఇండస్ట్రీ అని లేదు, తెలుగు ఇండస్ట్రీ కదా.
అవును.
సో dil raju గారు ఇక్కడ ప్రభుత్వం తరపున ఉన్నప్పుడు కూడా తెలుగు ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి కాబట్టి ఆయన బాధ్యతగా తీసుకుని ఎగ్జిబిటర్స్తో మాట్లాడి మొత్తాన్ని చర్చలు కొలిక్కి వచ్చాయి. బట్ బండ్ల గణేష్ గారు ట్వీట్ చేయడం వల్ల అంటే ప్రొడ్యూసర్లు వీళ్ళు వీళ్ళకి పడట్లేదు. మరోవైపు బండ్ల గణేష్ అనే వ్యక్తి ఎప్పుడు పవన్ కళ్యాణ్కి వీరభక్ వీరాభిమాని భక్తుడు, అది అందరికీ తెలిసిన విషయమే.
హ్మ్.
సో పవన్ కళ్యాణ్ గారు లేఖ అలా రాయడం వల్ల ఈయన ఒకవేళ ఇబ్బందిగా ఫీల్ అయ్యి అరే మా హీరో గారికి ఇబ్బంది పెట్టారే అనే ఉద్దేశంలో మేబీ ఈ ఎగ్జిబిటర్స్ ఉద్దేశించి ఆస్కార్ అవార్డు ఆస్కార్ నటులు కమల్ హాసన్లు ఎక్కువైపోయారని కూడా అనుండొచ్చు. కానీ మీటింగ్ పెట్టున్న టైంలో dil raju గారు మీటింగ్ పెడుతున్న టైంలో పెట్టారు కాబట్టి ఇది dil raju ఉద్దేశించి అన్నారేమో అని కొంతమంది ఎవరికి అభి ఇప్పుడు సోషల్ మీడియా ఇలాంటి వేదికలు వచ్చాక ఏమైపోయిందంటే ఎవడి అభిప్రాయం వాడు చెప్పేస్తున్నాడు, ఎవడికి నచ్చిన అందుకోసమే అన్నారని చెప్పి ఒక వ్లాగర్ ఒక వ్లాగ్ పెట్టి దాంట్లో స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నాడు వాడు.
హ్మ్.
ఆయన ఏ ఉద్దేశంతో పెట్టాడో తెలియదు మనకి.
అవును.
అంటే ఇలా పెట్టడం వల్ల ఏమవుతుంది, ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్స్ మధ్యలో ఇష్యూస్ వస్తాయి. ఇప్పుడు ఈ ప్రొడ్యూసర్ తరపున వాదించే వాళ్ళు ఫేవర్గా ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు, ఆ ప్రొడ్యూసర్కి ఫేవర్గా ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు, వీళ్ళలో వీళ్ళలో ఒకరొకరు వచ్చేస్తాయి కదా.
సరే, ఇప్పుడు మీరు అన్నట్లు ఇదే ప్రొడ్యూసర్స్ ఇప్పుడు నలుగురు ఎక్కితే ఎక్కువ మనకి ట్రెండింగ్లో కనిపిస్తూ ఉన్నారు. dil raju గారు, సురేష్ బాబు గారు అండ్ ఏషియన్ సునీల్ గారు, మన అల్లు అరవింద్ గారు.
అరవింద్ గారు అవును
అండ్ అల్లు అరవింద్ గారు ప్రెస్ మీట్ పెట్టి నాకు అదంతా సంబంధం లేదు అన్నట్లుగా మాట్లాడడం జరిగింది.
అవును అవును
ఆయన అదేవిధంగా ఈరోజు dil raju గారు, మరి సురేష్ బాబు గారు ఎందుకని ప్రెస్ మీట్ పెట్టడం లేదు, ఆయన వీళ్ళు ఎందుకని ఇలా మాట్లాడడం జరిగింది?
సురేష్ బాబు గారు ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడ్డాడు.
హ్మ్.
కీలక వ్యక్తుల్లో ఒకటిగా ఉంటాడు తప్ప ఆయన ఎప్పుడూ ఓపెన్ అవ్వడు, అలా అని వివాదాల్లో ఎక్కువగా కనపడ్డాయన.
హ్మ్.
పేర్లలో ఆయన పేరు వినిపిస్తే వినిపించవచ్చు కాక, కానీ అంటే ఇప్పుడు ప్రొడ్యూసర్ కౌన్సిల్ కాకుండా మళ్ళీ ఒక సెపరేట్ ప్రొడ్యూసర్ కౌన్సిల్ పెట్టుకున్నారు, దాని పేరు ఏదో ఉంది నాకు గుర్తు రావట్లేదు.
ఓకే.
సో అందులో ఇంకాస్త సీనియర్లు పెద్ద పెద్ద బడా ప్రొడ్యూసర్లు కూడా ఒక సమాఖ్య ఒకటి ఉంది.
హ్మ్.
సో అక్కడ కూడా చాలా కీలకమైన వ్యక్తులుగా వీళ్ళందరూ ఉన్నారు. కానీ సురేష్ బాబు గారు ఎప్పుడు కూడా ఇప్పుడున్న ఆయన చాలా ఇంటర్వ్యూలు నేను నాకు చూసింది అర్థమైంది ఏంటంటే, ఒకప్పుడు ప్రొడ్యూసర్ అంటే కెప్టెన్ ఏనైనా అదే మన సినిమాకి దర్శకుడు కెప్టెన్ అయినప్పటికీ ఆ నడిపించే షిప్ ఏదైతే ఉందో అదే ప్రొడ్యూసర్.
ఓకే.
సో ప్రొడ్యూసర్కి వాల్యూ తగ్గిపోతున్నాయని చాలామంది అభిప్రాయం. అది కూడా అయ్యిండొచ్చు, ఎందుకంటే ఇప్పుడు సినిమాలన్నీ కూడా హీరో బేస్డే నడుస్తున్నాయి. Producer hero, next director బేస్డే. Producer అనేది థర్డ్ ఆప్షన్ వెళ్ళిపోయింది. అసలు ఆ ప్రొడ్యూసర్ లేకపోతే ఈ సినిమాలే లేవు కదా. కానీ అలాంటి ప్రొడ్యూసర్కి ప్రాధాన్యత తగ్గుతుంది అనే అభిప్రాయపడే వ్యక్తుల్లో మొదటి వ్యక్తి సురేష్ బాబు గారు. అందుకు ఆయన ఎప్పుడు కూడా ఎక్కడ ఎక్కువగా స్పందించరు. అయితే దిల్ రాజు గారు మొదటి నుంచి యాక్టివ్గా ప్రోయాక్టివ్గా ఉన్న పర్సన్ కాబట్టి జనరల్గా ఆ ఫస్ట్ గవర్నమెంట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా దిల్ రాజు గారు వీళ్ళు కలిశారుగా, చెప్తున్నా మాటకి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు కలిసి పుష్పగుచ్చం ఇచ్చారు, సార్ కంగ్రాట్స్ అని చెప్పారు. అంటే అక్కడ కూడా షూటింగ్ చేసుకున్నప్పుడు మాకు కొద్దిగా సహకరించాలనే ఉద్దేశంతో ఒక ఇది అవుతారు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని కూడా కలవడం మీకు అర్థమవుతుంది. అట్లా అట్లా ఆయన కొద్దిగా ప్రోయాక్టివ్గా ఉంటాడు కాబట్టి సో ఆయనకు కొన్ని బాధ్యతలు అప్పచెప్పాడు, ఆయన రెస్పాండ్ అవుతాడు. ఇప్పుడు ఇప్పుడు ఇండస్ట్రీలో చాలామంది ఉంటారు, కొన్ని కొన్ని విషయాలకు కొందరే ఎందుకు రెస్పాండ్ అవుతారు, ఎవరైతే బాధ్యతగా ఫీల్ అవుతారో వాళ్ళే రెస్పాండ్ అవుతారు. సో అలాగ రెస్పాండ్ అయిన వ్యక్తి మీదే బండ్ల గణేష్ బురద జల్లాడా అనేది ఇప్పుడు ఒక టాపిక్.
అవును.
అలా కాకుండా ఎగ్జిబిటర్స్ అందరూ మేము ఫస్ట్ నుంచి థియేటర్స్ అన్నీ బంద్ చేస్తాము, సింగిల్ స్క్రీన్ అన్న వాళ్ళు మళ్ళీ నిన్న సాయంత్రానికి ఏమన్నారు, బంద్ని విరమించుకుంటున్నాం, చెయ్యట్లేదు అని అన్నారుగా. మరి వాళ్ళు ఉద్దేశించి అన్నాడేమో ఈయన, మరి ముందు ఎందుకు చెప్పారు, ఇప్పుడు ఎందుకు విరమించుకున్నారు, పెద్ద నటులురా వీళ్ళు అనే ఉద్దేశంలో అన్నాడేమో బండ్ల గణేష్, తెలియదు కదా. కాకపోతే బండ్ల గణేష్ కూడా ఒక ప్రొడ్యూసరు, దిల్ రాజు కూడా ఒక ప్రొడ్యూసరు. ఎవరి అభిప్రాయం ఆయన ఉద్దేశించి కరెక్ట్గా ఆయన మీటింగ్ పెట్టినప్పుడు అన్నాడంటే ఆయన గురించి అయి ఉంటుందేమో అని రాసేసే విషయాలే తప్ప, మరి బండ్ల గణేష్ గారికి ఇంటర్వ్యూ చేస్తే తెలుస్తుంది ఆయన ఏ ఉద్దేశంతో ట్వీట్ చేశాడు అనేది.
అవును.
ఎందుకంటే ఆయన ఎప్పుడు చేసినా కొంచెం వివాదాల్లోకి వెళ్తుంటాడు, ఆయన చాలా ధైర్యంగా కూడా మాట్లాడుతుంటాడు ఆయన. సో ఆయన అడిగితే తెలుస్తుంది అసలు దిల్ రాజు గారిని ఉద్దేశించి పెట్టారా, లేదా ఎగ్జిబిటర్స్ని ఉద్దేశించి పెట్టారా, లేదా టోటల్గా ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ మీద ఉద్దేశించి పెట్టాడా అనేది క్లారిటీ ఆయనే ఇవ్వాలి.
Thank you sir.
Thanks అమ్మా.